హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు. అలాగే మొదటి శుక్రవారం శుభాకాంక్షలు, శ్రావణ శుక్రవారం. అందరూ ఏం చేస్తారు ఫ్రెండ్స్? అందరూ తిన్నారా? వంట అయితే అయ్యిందా? నా వంట అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. అన్నం అయింది, దొండకాయ కూర, అలాగే రవ్వ కేసరి, సేమియాలు అన్నీ చేసినాం. పూజ అయితే చేసినాం. నాగుల కాడికి పోయి కూడా పాలైతే పోసినాం.
నువ్వు చూడకూడదు, కళ్ళు మూసుకో, నోరు తెరుసు, కళ్ళు మూసుకో, నేను మూస్తా.
మొత్తం రెడీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే తినడమేనా, చాయ్ అయితే తాగాలి.
మంచిగా ఎట్లా నాకు ఎట్లా కనిపిస్తుంది చాయ్ పోస్తుంటే?
ఇప్పుడు కొంచెం హెడేక్గా ఉంది. మీరైతే ఏం చేస్తారు ఫ్రెండ్స్? ఈరోజు అయితే స్పెషల్ అయితే ఏం చేసుకున్నారు? మేమైతే ఏం చేసుకోలేదు. అన్నము, రవ్వ కేసరి, సేమియాలే, ఇంకా ఏం చేయలేదు. నాగుల దగ్గరికి పోయి అయితే పాలైతే పోసి వచ్చినాం, నేను మా ఆయన కలిసి. ఓకే ఫ్రెండ్స్ ఓకే ఫ్రెండ్స్ ఇక్కడైతే అన్నం అయితే అవుతుంది. పక్కనైతే పొద్దుగాల దొండకాయ కర్రీ ఉంది. ఇంకా అదే అది ఎవరు తినలేదు. మా ఆయన అయితే ఉపవాసం ఉండు కదా ఫ్రెండ్స్, చెప్పినా కదా, వరలక్ష్మి వ్రతం అయిపోయేంత వరకు మా ఆయన ఉపవాసం ఉంటాడు. తనైతే అది తినడు, అందుకనే దొండకాయ కూర మిగిలింది. అదైతే వేడి పెట్టి తినాలి. అక్కడైతే రవ్వ కేసరి ఉంది. ఇప్పుడైతే పాపకి వేయాలి ఫ్రెండ్స్. వాళ్ళైతే చాయ్ తాగుతారు, అవతల చూపిస్తాను. వాళ్ళైతే పొయ్యకుండా తాగుతారు ఫ్రెండ్స్. నాకు చాయ్ పోయకుండా తాగుతారు, నాకు చాయ్ పోయకుండా తాగుతారు అని ఆయనకంటే సిగ్గు అవుతుందంట. చూడండి ఫ్రెండ్స్, ఇది ఏమైనా న్యాయమేనా? తన కోసం నేను ఈ రోజు అంతా కష్టపడి నేను అన్నీ చేస్తే నాకు చాయ్ పోయకుండా తను ఒక్కడే తాగుతుండు. ఎట్లా చూస్తుండో చూడండి ఫ్రెండ్స్. నానా లక్కీ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు.
అట్రే పట్రా.
సరే ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా పూజ అయితే కంప్లీట్ అయింది. మీరైతే ఏం చేసారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ రేపు మీ ముందంట మంచి వీడియోతో, రేపైతే వీడియో మంచిగా ఉంటుంది. రేపైతే మేము బయటికి వెళ్దాం అనుకుంటున్నాం, చూద్దాం అది ఎట్లా అవుతుందో. సరే ఫ్రెండ్స్.
అరే
ఇంతసేపు వీడియోనే ఆన్ చేయలేదా? పెట్టినవా? జయ జగన్నాథ్ మొక్కు నాన్న, జయ జగన్నాథ్ మొక్కు
తపస్సు అనుకోలేదు.
మొక్కు నాన్న, జయ జగన్నాథ్ జయ జగన్నాథ్ మొక్కు నాన్న, జయ జగన్నాథ్ మొక్కు.
జయ జయ మొక్కు బిడ్డ, జయ జయ మొక్కు బిడ్డ. అక్క చింతల్లి, జయ జయ మొక్కు, జయ జయ మొక్కు, మొక్కమ్మ.
స్వామి మంచిగా ఉండాలి స్వామి, లక్ష్మీదేవత నాకు వరాలు మంచిగా ఇవ్వాలి స్వామి, నేను మంచిగా ఉండాలి. ఈరోజు శ్రావణ శుక్రవారం మంచిగా ఉండాలి తల్లి, మంచిగా ఉండాలి, మంచిగా ఉండాలి. ఈ జయ జగన్నాథ్.
ఏయ్ నాన్న ఆచు.
వావ్, జై జై మొక్కు బేటా. ఆప్ చేయాలా? జై శ్రీ నమః శివాయ.